నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
జూన్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి?
కుంభరాశి వాళ్ళు మూడో ఇంట్లో శుక్రుడు, ఐదో ఇంట్లో సూర్యుడు, ఏడో ఇంట్లో కుజుడు. కానీ ఫస్ట్ ఏలినాటి శని గురించి మాట్లాడదాం. ఏలినాటి శని వీళ్ళకి చివరి పాదం, అంటే ఇంకా వెళ్ళిపోతాడు. సో ఏలినాటి శని వీళ్ళకి ఇంకా లాస్ట్ స్టేజ్ అన్నమాట. ఏలినాటి శని మంచి పాయింట్ ఏంటంటే వచ్చేటప్పుడు ఫస్ట్ భూమి బద్దలు కొడతాడు, వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ఇచ్చిపోతాడు. సో ముందు చెడు చేసి లాస్ట్లో మంచి చేస్తాడు. బేసిక్గా ఏలినాటి శని క్యారెక్టరైజేషన్ ఇది. సినిమాలో హీరోకి క్యారెక్టరైజేషన్ ఉన్నట్టు మన మహేష్ బాబు పోకిరి సినిమాలో ఎలా అయితే ముందు రౌడీగా వచ్చి తర్వాత పోలీస్గా మారతాడో, చివరికి ఫస్ట్ వీడు వచ్చినప్పుడు ఏలినాటి శనిలో చాలా ఇబ్బంది పెట్టుంటాడు. ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి మంచి చేసి వెళ్తాడు. ఎవరికైతే ఏలినాటి శని ఎంటర్ అయినప్పుడు షుగర్ బీపీ బాగా పెరుగుంటుంది, ఇప్పుడు వెళ్ళేటప్పుడు కొంచెం తగ్గించేసి వెళ్తాడు. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఇస్తాడు, ఇప్పుడు అవన్నీ మెల్లిగా తొలగించుకుంటూ వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ఇచ్చి వెళ్తాడు. అంటే ఏలినాటి శని మిమ్మల్ని ఏ డిపార్ట్మెంట్లో టార్గెట్ చేస్తున్నాడు? కొందరిని ఆర్థికంగా టార్గెట్ చేస్తాడు, కొందరిని ఆరోగ్య విషయంలో టార్గెట్ చేస్తాడు, కొందరిని ఈ మానసిక సమస్యలు, రిలేషన్షిప్స్, భార్యాభర్తలు గొడవలు టార్గెట్ చేస్తాడు. ఏ యాంగిల్లో టార్గెట్ చేస్తాడు అనేది మనకు తెలియదు. ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క రకంగా టార్గెట్ చేస్తాడు. టార్గెట్ చేయడం అయితే కంపల్సరీ, టార్గెట్ చేసే వెళ్తాడు, టార్గెట్ చేయకుండా వదలడు. ఎక్కువగా చూసింది ఏంటంటే నేను హెల్త్ సమస్యలు చాలామందికి ఇస్తాడు. హెల్త్ అంటే ఏంటి? చాలామంది అంటే నేను చాలామందికి చెప్తుంటే ఏలినాటి శని అంటే బాగా కష్టపడాలండి, కష్టపడితే శని వదిలేస్తాడు. వాళ్ళు కష్టపడ్డం అంటే ఏమనుకుంటారంటే ఆఫీస్కి వెళ్ళి రావడం, ఆఫీస్లో పనిచేయడం, ఇంటికి వచ్చి పనిచేయడం కాదు. ఏలినాటి శని అంటే ఆరోగ్యం, హెల్త్ మార్చేసుకోవాలి. రైస్ మానేయమంటారు, మార్చగలుగుతారా మీరు? మానేయగలుగుతారు అసలు? వాళ్ళు రైస్ మానరు. ఆఫీస్లో ఎన్ని గంటలైనా పనిచేస్తారు. రైస్ మానమంటే రైస్ ఎట్టి పరిస్థితిలో మానేయడు, నేను మానను అంటాడు. షుగర్ అలా రైజ్ అవుతూ వెళ్తుంది, ఇన్సులిన్ స్టేజ్కి వస్తుంది.
నేను కష్టపడతాను అని చెప్తాడు, కానీ నిజంగా ఇంత మారలేడు వాడు. మనిషి మారాలి. ఏలినాటి శని వచ్చినప్పుడు రైస్ మానేయాలి యాక్చువల్గా. అంటే ఆరోగ్య విషయంలో టార్గెట్ చేస్తే ఏలినాటి శని, లేకపోతే ఏం ప్రాబ్లం, నువ్వు కంటిన్యూ చేసుకో నీ రైస్తో. నీకు షుగర్ వచ్చిందంటే నువ్వు రైస్ మానేయాలి ఫస్ట్. బుర్రున్న మనిషి ఎవడైనా ఈ మధుమేహం వచ్చిందంటే అన్నం తినడం మానేస్తాడు. వాడు అన్నం తినడం కంటిన్యూ చేశాడంటే వాడి జీవితానికి వాడే ఇంకా నాశనం చేసుకుంటున్నట్టు. ఆ షుగర్ వెళ్ళి కిడ్నీలు కొడితే కిడ్నీలు పోతాయి, లివర్ కొడితే లివర్, ఆ షుగర్ ఎక్కడ కొడుతుందో తెలియదు. కానీ ఇప్పుడేంటి, ఏలినాటి శని వెళ్ళిపోతుంది కాబట్టి ఈసారి మీకు ఎంత షుగర్ వచ్చి మీకు ఎంత ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లమ్స్ అన్ని కంట్రోల్లోకి వస్తాయి. మీ కిడ్నీ కంట్రోల్లోకి వస్తుంది, మీ లివర్ కంట్రోల్లోకి వస్తుంది, మీ జీవితంలో కష్టాలు తగ్గుతాయి, హింస అనేది తగ్గుతుంది. ఏలినాటి శని తల మీద ఉన్నప్పుడు ప్రతిరోజు హింస ఉంటుంది. కానీ పాయింట్ ఏంటి, నీ జాతకంలో శని బాగుంటే నేను ఎవడేం చేయలేడు, ఇవేం ఉండవు. నీ జాతకంలో శని బాగాలేదు అంటేనే ఏలినాటి శని వచ్చినప్పుడు ఇబ్బంది. మీ జాతకంలో శని బాగుందనుకోండి, ఏలినాటి శని వచ్చినప్పుడు గిఫ్ట్ ఇస్తాడు. ఇంకా యాక్చువల్ గిఫ్ట్ మీద గిఫ్ట్, గిఫ్ట్ మీద గిఫ్ట్. శని బాగాలేకపోతేనే ఏలినాటి శని ఇబ్బంది పెట్టేది కదా. అంటే చాలా తక్కువ మందికి ఇంపాక్ట్ అవుతుంది అనమాట. అంటే ఎవరైతే కష్టపడరో, ఏది పడితే అది తింటారో, పెద్దగా పని కూడా చేయరు, డబ్బులు ఉంటాయి, వాళ్ళని ఇబ్బంది పెడతాడు యాక్చువల్గా ఏలినాటి శని. బాగా పేదవాళ్ళని, బాగా డబ్బు గల వాళ్ళని ఇబ్బంది పెడతాడు. మిడిల్ క్లాస్ వాడు పెద్దగా ఇబ్బంది పెట్టరు. రిచ్ are poor వీళ్ళని ఇబ్బంది పెట్టేది. Middle class, upper middle class పెద్దగా పట్టించుకోడు. ఈ రిచ్ పూర్కి చుక్కలు చూపించేసి వెళ్తాడు. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి మంచి చేసి వెళ్తాడు, ఒక పాయింట్. సో వీళ్ళు కూడా నేర్చుకోవాలి లైఫ్ లెసన్, శని అంటే ఏంటో అని, ఎంత జాగ్రత్తగా ఉండాలో అని. తర్వాత జూన్ మాసం ఎలా ఉంటుంది చూద్దాం. ఇప్పుడు శని రాశి మారాడు కాబట్టి, లాస్ట్ స్టేజ్ కాబట్టి మీరు ఒక రకంగా ఒక మంచి ఒక మెట్టెక్కినట్టే,
సో రిలీఫ్ అని చెప్పుకోవచ్చు, చాలా వరకు.
రిలీఫ్ అని చెప్పుకోవచ్చు చాలా మందికి. ఇంకోటి, రాహు మారిన తర్వాత ఇంపాక్ట్ ఎక్కువ శనిది కాబట్టి ఇంపాక్ట్ ఇప్పుడిప్పుడు మొదలై ఉంటుంది మీకు 18th తర్వాత, అదొక పాయింట్. తర్వాత శుక్రుడు మూడో ఇంట్లో గుడ్, సూర్యుడు ఐదో ఇంట్లో వెరీ గుడ్, కుజుడు ఏడో ఇంట్లో వెరీ గుడ్. ఒకటి, వ్యాపారం పెట్టడానికి కావాల్సిన ధైర్యం మీకు వస్తుంది, వ్యాపారం పెడతారు,
దానికి తగిన డబ్బు కూడా అందుబాటు ఉంటుందా?
ఉంటుంది. So no need to think about funds. శుక్రుడు మూడో ఇంట్లో ఉన్నాడు, ప్రాబ్లం లేదు, ఫండ్స్ కూడా చాలా జాగ్రత్తగా పెడతారు.
ఇంకా శుభకార్యాల పరిస్థితి అంటే గురుగారు వీళ్ళకి?
శుభకార్యాలు అంటే మీరు పెళ్లి విషయం మాట్లాడుతున్నారు. సో శుభకార్యాలు ఇప్పుడు వీళ్ళ వచ్చే ఇంపాక్ట్ ఏంటంటే పెళ్లి చూపులు చూడడం మొదలెడతారు. శుభకార్యాలు ఇప్పుడే జరగవు, ఈ పెళ్లి చూపులు అనేవి చూస్తారు.
స్క్రూటినీ ఏమంటారు దాన్ని, ఏదో అంటారు కదా, రకరకాల అదే ఒక 10-20 సంబంధాలు వస్తాయి, స్క్రూటినీ చేస్తానంటారు కదా, అది సరే ఎక్కి చేస్తారు ఏదో అంటారు, సెలెక్ట్ చేయడమా, సెలెక్షన్ జరుగుతుంది అనమాట. బెంగళూరులో ఒక అమ్మాయి ఉంది, ఆహా, విజయవాడలో ఒక అమ్మాయి ఉంది, వైజాగ్లో ఒక అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి శాలరీ ఇంత, ఈ అమ్మాయి హౌస్ వైఫ్, ఈ అమ్మాయి ఆన్లైన్ బిజినెస్, ఈ అమ్మాయితో ఫోన్లో మాట్లాడడము అంటే తెలుసుకోవడం కదా, ఎవరు తొందరపడి పెళ్లి చేసుకోరు కదా, తెలుసుకోవడం. చివరికి జరిగేది దేవుడు రాసిందే, కానీ వీడేదో తెలియగలడు అన్నట్టుగా ఆ ముగ్గురితో మాట్లాడి రోజు వాళ్ళ గురించి రాస్తూ ఉంటాడు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
చివరికి ఎవరితో ముడిపడాలో వాళ్ళతోనే పడుతుంది.
వాళ్ళతో పడి ఉంటుంది, వాళ్ళతో గొడవలు ఉంటాయి, వాళ్ళతో ప్రేమలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇదేదో తెలియగలడు అన్నట్టుగా ముగ్గురిని మేనేజ్ చేస్తూ ముగ్గురితో ఫోన్లో మాట్లాడుతూ, మీకు అర్థమైందా? అంటే ఈ డ్రామా నడుస్తూ ఉంటుంది. సో వెరీ ఫనీ యాక్చువల్గా. సో this will continue. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ కర్మ అయితే మిగిలిందో ఆ అమ్మాయి వస్తుంది, ఆ యాంగిల్లో జీవితం పోతుంది. కానీ వీడు ఇప్పుడు అది ముగ్గురిని టెస్టింగ్, స్క్రూటినీ, ఆడవాళ్ళు కూడా అంతే, మగవాళ్ళు కూడా అంతే. సూర్యుడు ఐదో ఇంట్లో ఉన్నాడు, చాలా పాజిటివ్, చాలా పాజిటివ్గా ఉంటాడు. అదొక చాలా గొప్ప విషయం, చాలా పాజిటివ్గా ఉంటాడు. అందుకని ఇదంతా చేయగలుగుతున్నాడు. వ్యాపారంలో కూడా బాగా కాన్ఫిడెన్స్ ఉంటుంది, నా వ్యాపారం ముందుకు పోతుందని. సో పెట్టుబడి ఉంది, కాన్ఫిడెంట్,
ఇక నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విపరీతంగా ట్రయల్స్ చేస్తారు వీళ్ళు. ట్రయల్స్ మీద ట్రయల్స్, ట్రయల్స్ మీద ట్రయల్స్. హోప్ ఉంటుంది, హోప్ కనిపిస్తుంది నాకు ఇక్కడ, హోప్ వచ్చేస్తుంది, హోప్ అని ఒకటి ఇంప్లాంట్ అవుతుంది. హోప్తో కష్టపడుతున్నారు వీళ్ళు, ఒక పాజిటివిటీతో, ఒక హోప్తో కష్టపడుతున్నారు. They are struggling, working towards the job. అన్ని పాజిటివ్గా ఉన్నాయి. వ్యాపారం పెట్టే వాళ్ళు వ్యాపారం పెట్టేస్తారు, జాబ్ ట్రయల్స్ ఎవరైతే వేస్తున్నారో వాళ్ళకి మంచి పాజిటివ్ హోప్, రోజు రోజుకి డెవలప్మెంట్ వస్తుంది. అదే కదా కావాల్సింది, రోజు రోజుకి డెవలప్మెంట్. అంటే ఒకరోజు జాబ్ కొట్టేస్తాడు, దగ్గరలో ఉన్నారు జాబ్ కొట్టడానికి.
అలాగే గురుగారు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటాయి కోర్టు కేసులు కావచ్చు, ఏదన్నా భూమికి సంబంధించిన వివాదాలు ఎప్పటి నుంచో నడుస్తూ ఉంటాయి. అవి పూర్తవడానికి ఏదన్నా
ఇప్పుడు సొల్యూషన్ లేదు, కానీ అండర్ గోయింగ్ సొల్యూషన్. కుజుడు అంటే భూమి, రాహు అంటే కేసులు పెట్టిస్తాడు. సో ఇప్పుడు 1-7 యాక్సిస్లో ఉన్నారు కాబట్టి నడుస్తూ ఉంటుంది అదే ప్రాసెస్లో. సో ఆ ఎనర్జీనే నడుస్తుంది బేసిక్గా. మీకు ఒక రాశికి ఒక ఎనర్జీ నడుస్తూ ఉంటుంది కదా, మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు. సో అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ అంటారు చూడండి. సో ఆ కేసులు నడుస్తున్నాయి, జాబ్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఒకడేమో వ్యాపారం పెట్టేశాడు, అన్నీ రెడీ అయిపోయినాయి, అంటే ఆ ప్రాసెస్లో ఉన్నారు వీళ్ళు.
వీళ్ళకి తెలుసు కూడా ఏం జరుగుతుంది, రిజల్ట్ ఏం రాదు, ఇంకా నడుస్తుంది కేసు, కొన్ని రోజులకి రిజల్ట్ వస్తుంది. సో అండర్ గోయింగ్ కన్స్ట్రక్షన్ అని పెడతారు కదా బోర్డు మనకు రోడ్డు మీద, అదే అనమాట. పని జరుగుతుంది, పని ఆగిపోలా, పని జరుగుతుంది, కొన్ని రోజుల్లో అయిపోతుంది. వర్క్ ఇన్ ప్రోగ్రెస్, అది వర్క్ ఇన్ ప్రోగ్రెస్ బాగా చెప్పారు. జూన్లో వర్క్ ఇన్ ప్రోగ్రెస్. శనికి సంబంధించిన రాశి మనందరికీ తెలిసింది. సో కుంభరాశి వాళ్ళు శని అంటే ఇంకా శివుడే మనకు బాగా తెలుసు. బుధుడు అంటే విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి. శని అంటే శనిగ్రహానికి అధిపతి శివుడు. సో శివాలయానికి వెళ్ళాలి, జలాభిషేకం చేయాలి. అండ్ శివుడు అంటే ఏంటంటే కాన్సన్ట్రేషన్, విపరీతమైన కాన్సన్ట్రేషన్ ఉండాలి వీళ్ళకి. ధ్యానం కుదిరితే మెడిటేషన్ చేయండి. అండ్ ఏ పని చేసినా 100% చేయండి వితౌట్ ఎక్స్పెక్టింగ్ the result. శివుడు అంటే చాలా సీరియస్ అనమాట. 1% కూడా డీవియేషన్ రాకూడదు పని చేసేటప్పుడు, వేరే ఆలోచన రాకూడదు. ఇప్పుడు మన అర్జునుడికి ఆ కన్ను మాత్రమే కనిపిస్తుంది చూడండి, అట్లా. సో ఆ డెడికేషన్తో ఆ ఏ డీవియేషన్ లేకుండా పని చేస్తే మీకు సక్సెస్ గ్యారంటీ వస్తుంది. ఎస్పెషల్లీ జాబ్ చేస్తున్న వాళ్ళకి జూన్ ఎండింగ్ కల్లా మీకు సక్సెస్ రాబోతుంది. జాబ్ అనేది క్రాక్ చేస్తారు. జూన్ లాస్ట్ క్వార్టర్లో, ఫోర్త్ క్వార్టర్లో, ఫోర్త్ వీక్లో మీకు జాబ్ వచ్చే అవకాశం గట్టిగా ఉన్నది. Congratulations.
So work in progress ఏదైతే ఉందో అది ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం. ఓవరాల్ కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.